హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాల్టి వీడియోలో టేస్టీగా ఒక మంచి లడ్డూ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. శరీరానికి కావలసిన శక్తి, అలాగే ఎముకలు బలహీనంగా ఉన్న వాళ్ళకి, అలాగే రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి డైలీ ఒక్క లడ్డు తింటే చాలండి. వాళ్ళకి కావలసినవన్నీ కూడా ఈ లడ్డూలోనే మనకు ఉంటాయన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ లడ్డూని ఎలా చేసుకోవాలో ఇంట్లో చూసేద్దామా మరి? ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకోండి. ఈ ప్యాన్లోకి ఒక కప్పు నిండుగా నువ్వులు వేస్తున్నాను. నువ్వులు దాదాపు మనకి 200 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ నువ్వుల్ని బాగా దోరగా వేగనివ్వండి. లో మీడియంలో పెట్టి నువ్వుల్ని ఒక 5 నిమిషాల పాటైనా సరే నువ్వుల్ని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నువ్వులు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇలా నువ్వులు వేగితే సరిపోతుంది మనం ఈ లడ్డు ప్రాసెస్కి. ఇలా వేయించుకున్న నువ్వుల్ని పూర్తిగా చల్లారనివ్వండి. నువ్వులు వేడి మీద మనం గ్రైండ్ చేస్తే కాస్త ముద్ద ముద్దలాగా అవుతుంది కాబట్టి కాస్త పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం వేయించుకున్న నువ్వుల్ని ఇలా కొద్ది కొద్దిగా మొత్తం వేసేసుకోండి. ఇలా వేసుకున్న నువ్వుల్ని మనం కొద్దిగా పల్స్ మోడ్లో గ్రైండ్ చేస్తూ ఉంటే ఆపి ఆపి గ్రైండ్ చేయడం వల్ల మనకి పొడి బాగా వస్తుంది. ఇప్పుడు లడ్డు మంచి ఫ్లేవరబుల్గా ఉండడం కోసం ఒక 5 ఇలాచీ వేసి దీన్ని చక్కగా ఇలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నువ్వులు ఎక్కడ తగలకుండా ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక ప్లేట్లోకి తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ పొడి మొత్తం ఇలా వచ్చేసింది కదా. ఇప్పుడు లడ్డూలు చేయడానికి మనం పంచదార, బెల్లం వాడకుండా ఇలా ఖర్జూరం పళ్ళని మాత్రమే తీసుకోండి. ఈ ఖర్జూరం పళ్ళు వల్ల టేస్ట్ బాగుంటుంది, లడ్డు కూడా చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. ఈ ఖర్జూర పళ్ళని దీంతో మనం సీడ్ లేకుండా తీసుకోవాలి. లోపల పిక్కని సపరేట్ చేసేసి ఇలా తీసుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా మధ్యలోకి తీసుకుంటే లోపల సీడ్ అనేది మనకి సపరేట్ అవుతుంది కదా. ఇలా ఖర్జూరం పళ్ళన్నీ కూడా ఇలా సీడ్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఖర్జూరం పళ్ళలో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. చాలా చాలా మంచిది కూడా మనకి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు దీన్ని సీడ్ లేకుండా ఇలా తీసుకున్న వాటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఈ మిక్సీ జార్లోని ఈ ఖర్జూరం అంతా కూడా వేసుకోవాలి. మొత్తం వేసేసిన తర్వాత ఒక్క పల్సిస్తే చాలు, చక్కగా మనకి మెత్తగా ముద్దలాగా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఖర్జూరం పళ్ళు చక్కగా మనకి ఇలా గట్టిగా ముద్దలాగా వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేయండి. నెయ్యి వేయడం వల్ల లడ్డు అనేది మంచి ఫ్లేవర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెయ్యి కొంచెం కాగిన తర్వాత దీంట్లోకి 15 వరకు బాదం పప్పులు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. మాడిపోనివ్వకుండా బాదం పప్పు అంతా చక్కగా వేగాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు కప్ వరకు మళ్ళీ నువ్వులు తీసుకోండి. నువ్వులు అలాగే బాదం పప్పు లడ్డూలోకి మధ్య మధ్యలో తగిలితే చాలా చాలా క్రంచీగా ఉంటాయన్నమాట. ఇలా కాస్త లో ఫ్లేమ్లో పెట్టేసి దోరగా వేయించండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ఈ ఖర్జూర పళ్ళ మిశ్రమంని ఇలా వేసుకోవాలి. వేసిన వెంటనే కూడా మనం స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఈ ఖర్జూరం పళ్ళు మిశ్రమాన్ని వేయించాల్సిన పని లేదండి. ఇలా వేడి మీదే కాస్త సెగ తగిలితే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కాస్త నువ్వుల్ని అద్ది పెట్టుకునేలాగా ఇలా కలుపుకోవాలి. బాదాంని నువ్వు పప్పుని కాస్త అంటుకునేలా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పొడి ఉంటుంది కదా, నువ్వుల పొడి, ఈ నువ్వుల పొడి మొత్తం వేసేసేయాలి. వేసిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. మనం ఉండ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టేసుకుంటే మనకి లడ్డూలు అనేవి సూపర్గా ఉంటాయి అన్నమాట. కాస్త వేడి మీదే ఈ ఖర్జూరం పళ్ళ మిశ్రమంని నువ్వుల పొడిలో బాగా కలిసిపోయేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ హెల్దీ లడ్డూని తయారు చేసుకోవడం మనకి ఎక్కువ టైం కూడా తీసుకోదు. 10 నిమిషాల్లోని అన్నీ వేయించుకొని అలా గ్రైండ్ చేసుకుంటే చాలు. చక్కగా మనకి లడ్డూలు అనేవి చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. డైలీ ఒక్క లడ్డు తింటే చాలా చాలా మంచిది. ఎముకలు దృఢంగా ఉండడమే కాకుండా రక్తం కూడా మనకి బాగా బాగుంటుందన్నమాట. కాస్త నీరసంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ ఒక్క రోజుకి ఒక లడ్డు తింటే చాలండి, అంతా ఎనర్జీగా ఉంటారనమాట. మీకు ఏ సైజులో లడ్డూలను చుట్టుకోవాలనిపిస్తే ఆ సైజులోనే ఇక్కడ లడ్డూలు అయితే ఇలా చుట్టేసుకోండి. చూడండి, నాకైతే ఈ సైజు అయితే సరిపోతుందన్నమాట. డైలీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఈ లడ్డూని మీరు ఇంట్లో చేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు. డైలీ ఒక్క లడ్డు తినడం వల్ల ఎముకలు దృఢంగా మారి చాలా శక్తివంతంగా తయారవుతాయండి. అంతేకాదండి, మన ఆరోగ్యానికి రామబాణంలా పనిచేస్తుంది. నీరసంగా అనిపించినప్పుడు ఈ ఒక్క లడ్డు ట్రై చేయండి, తిని చాలా చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా సింపుల్ అనమాట మనం ఇంట్లో తయారు చేసుకోవడం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన Ask Kitchen Wonders ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.